newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇచ్చాపురం MLA doctor Bendalam Ashok ఆధ్వర్యంలో ఇచ్చాపురం పట్టణంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ మీడియాతో మాట్లాడుతూ, పేదవారికి మేలు చేయాలనే సత్సంకల్పం ఉన్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుతుందో ఎన్టీఆర్ నిరూపించారని అన్నారు. పింఛన్, రెండు రూపాయలకే కిలో బియ్యం తదితర పథకాలతో ప్రజలకు సంక్షేమ పథకాల అమలుకు శ్రీకారం చుట్టి పేద ప్రజల గుండెల్లో దేవుడిగా ఎన్టీఆర్ నిలిచారని అన్నారు.
అందరికీ నమస్కారం. స్వర్గీయ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం ఈరోజు ఇచ్చాపురంలో జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, సినీ వినీల ఆకాశంలో అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు ఒక పేద కుటుంబం నుంచి పాలమ్ముకుని పైకొచ్చినటువంటి ఒక వ్యక్తి, ప్రతి ఒక్క పేదవాడి కష్టం తెలిసినటువంటి ఒక వ్యక్తి, వ్యవస్థల్ని ఒక పేదవాడి దృక్కోణంలో చూసినటువంటి ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఏం చేయగలడు అని నిరూపించినటువంటి ఒక మహానాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి అనేక పథకాలు ఈరోజు దేశంలోనే ప్రామాణికంగా మారి ఆంధ్రప్రదేశ్కి ఒక చిరస్థాయి అయినటువంటి కీర్తి, ఒక చిరునామా ఏర్పాటు చేసినటువంటి సందర్భం మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి మహనీయుడు ఎన్నో రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఒక ఉదాహరణను మనం చెప్పుకో చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే, ఒక పెన్షన్ ప్రవే ఒక పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి నాయకుడు మొట్టమొదటిగా దేశంలోనే మన అన్న నందమూరి తారక రామారావు గారు. ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని ఆ రోజు కిలో రెండు రూపాయలకే బియ్యం ఇచ్చినటువంటి ఘనత ఉన్నటువంటి నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. ఒక పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేసిన, ఒక కార్జీ కర్ణం వ్యవస్థ రద్దు చేసిన, ఒక మండల వ్యవస్థ తీసుకొచ్చిన, ఇలా అనేక రకమైనటువంటి సంస్కరణలు తీసుకుని వచ్చి రాజకీయ సంఘ సంస్కర్తగా మిగిలిపోయినటువంటి ఏకైక నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. మరి దానికి కొనసాగింపుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన చూపించినటువంటి దారిలో నడుస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని వచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అనేది ప్రజల పక్షాన నిలబడినటువంటి ఒక పార్టీ అని చెప్పి ప్రూవ్ చేసినటువంటి పార్టీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ. ప్రతి క్షణం అన్న అన్న నందమూరి తారక రామారావు చెప్పినటువంటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అన్న స్థాపించినటువంటి ఈ పార్టీ ఎప్పుడూ ప్రజలతోనే ఉంటుందని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. ఏదైనా ఇరవై ఎనిమిదవ వర్ధంతి చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ రోజు ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని ప్రజల దగ్గరికి మరి ఆయన చూపిన బాటలో వెళ్తామని ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కూడా తెలియజేసుకుంటున్నాం.